ఆఫ్ చేయి, ఆఫ్ చేయి ఫస్ట్, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, మర్యాదగా ఆఫ్ చేయి.
మా మామని కొడతా అన్నారా?
మా మామని, మా పిల్లోల్ని, మా కొడుకుని కొడతా అంటే అడ్డం పోయినాను సార్. అడ్డం పోతా అంటే కూడా మమ్మల్ని అందరినీ కొట్టినారు. వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతురు, ఇంటి ముందర పెంకులు ఉంటే ఎత్తుకొని వచ్చినారు, కట్లు. వాళ్ళ కూతురు, వాళ్ళ భార్య సార్, కళ్యాణి, కళ్యాణి వాళ్ళ కూతురు.
వసంత.
వసంత సార్.
ఈ జాగా వచ్చి మా చెల్లెలకి రెండు వేల పదహారులో నేను జాగా అమ్మేస్తున్నా. అది మా చెల్లె జాగా. మా చెల్లెలు అడిగినాను, మా ఈ మారి ఆవులు కట్టుకోవాలా మన వాళ్ళే అంటే సరే కట్టుకోమని మా చెల్లెలు చెప్పింది. సరే అనేసి నేను కట్టుకోమన్నా. మా చిన్నాన్న కూడా అడిగా, సరే కట్టుకొని లేరా మన జాగా ఏమైపోతుంది అన్నాడు. సరే నేనే చెప్పిన, శంకరన్న నువ్వు ఆవులు కట్టుకోనా అని చెప్పిన. అసలు వీళ్ళకి సంబంధం లేని విషయంలో వీళ్ళు ఎందుకు పోయినారో నాకు అర్థం కాలేదు. అసలు వాళ్ళ జాగా కాదు, వాళ్ళు ఇది కాదు, జాగా వేరే వాళ్ళది. వాని మీద ఎందుకు గొడవ పోయినారు, వాడిని ఎందుకు కొట్టినారు అది ఇంతవరకు నాకు అర్థం కాలేదు. అసలు వాళ్ళు పోయే తప్పంతా వాళ్ళదే. వాళ్ళ జాగా అంటే వాళ్ళు పోవాలా, వాళ్ళు అడగాల. వాళ్ళు ఇష్టంగా పోయింది వాడిని కొట్టేస్తే ఎట్లా? మా జాగా అనేసి మీ జాగా ఎవడు మీరు ఒప్పే పేపర్ ఎత్తుకురంట, వాడిని మీది పట్ట పేపర్ ఉంది కదా, ఆ పట్ట పేపర్ ఎత్తుకొని రండి, మీ పైన ఒక ఇంచి భూమి ఉంటే కూడా మొత్తం వదిలేస్తాను. వాళ్ళ భూమి కాదు, వాళ్ళ జాగా కాదు, వాళ్ళ పైన పట్టాను లేదు, ఏమీ లేదు. వేరే వాళ్ళ జాగాలు కట్టుకుంటే వీళ్ళెందుకు పోయి వాళ్ళని కొట్టాడు? ఎందుకు కొట్టినారు? తప్పు కదా ఇది. దీనికి ఆడిపోతే ట్రైన్ కాడ కూడా ఏ ఊరు పట్టించుకోవడం లేదు. అది ఏది ఒకటి ఇప్పుడు మాకు ఏదైనా వాళ్ళకి న్యాయం చేయండి పాపం. వాళ్ళని కొట్టి వాళ్ళు పోయి అనవసరంగా పోయి వాళ్ళనే కొట్టి వాళ్ళ మీద కంప్లీట్ వాళ్ళు కంప్లీట్ తీసుకుని అంటారు. ఇక్కడ ఏమి జరగలేదు, న్యాయం జరగలేదు. వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతాను.
మిమ్మల్ని ఎవరు మా కొట్టింది?
కళ్యాణి, వాళ్ళ కూతురు మహేశ్వరి, వాళ్ళ చిన్న కొడుకు వచ్చి సాయి, పెద్ద కొడుకు పేరు సాయి, చిన్న కొడుకు చంద్ర చంద్ర జగదీషు, వాళ్ళ తమ్ముడు జగదీషు, వాళ్ళ అమ్మ శాంతమ్మ, అందరూ అందరూ వచ్చినారు.
బజా ఉన్నాడు జగ్గాడు, జగ్గగాడు జగ్గ.
వాళ్ళతో పాటు ఇంకో ఇరవై మంది అంత సుమోలో దించినారు సార్. అందరూ వచ్చినారు. అంతమంది వచ్చి అన్నీ ఇంత పని చేసినారు.
ఎవరు?
నా పేరు కుమారి. మేము గాంధీనగర్లో నివాసం ఉంటాము. మా ఇంటి పక్కలో షెడ్ వేసుకొని ఆవులు పెట్టుకొని ఉన్నాము. ఒక్కొక్క ఆవు లక్ష రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాము, ఏదో మాకు ఇబ్బందుల వల్ల. దానికోసము వేరే జాగాలో కట్టేసుకుంటా ఉన్నాము. రెడ్డన్న వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ జాగాలో కట్టేసుకుంటా ఉన్నాము. ఆయమ్మ మా జాగాని కళ్యాణి అనే ఆమె మా జాగా ఇది అని చెప్పి రెండు మూడు సార్లు చెప్పింది. మా మేము కట్టంలో విప్పేస్తాము, షెడ్ వేసుకునే వరకు కొన్ని రోజులు ఉండనిమ్మా అని చెప్పి అన్నాను. మూడు రోజుల ముందు ఇప్పి వదిలేసింది ఒక ఆవుని. అది బయట వే వేరే చోట పోయి మేస్తా ఉన్నింది. వేరే వాళ్ళు చూసి పట్టుకొచ్చి కట్టేసినారు. మళ్ళీ పొద్దున పాలు పిండేసి నేను ఇంటికి వెళ్ళిపోయినాను. మా పని చేసేవాళ్ళు ఆవుల దగ్గర అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మా యొక్క కుమారకు వచ్చి మాట్లాడుతుంది అంటే కూడా కళ్యాణి వచ్చి ఆవులన్నీ ఇప్పి వదిలేసింది. ఇంకొక ఆవును పోయి ఇంకొక ఆవు కుమ్మేసి ఒక ఆవును ఒకటి కుమ్ముకొని ముక్కుల్లో నోట్లో అంతా రక్తం వచ్చేసింది. ఏమ్మా ఇట్లా పని చేసినావు అని అంటే గలీజ్ మాటలు మాట్లాడి మీ క్యాస్ట్ గురించి మాట్లాడి మీరు ఎరుకులోళ్ళు, ఎస్టీలు, కనాగష్టం జాతి అని చెప్పి చాలా హీనంగా మాట్లాడి మమ్మల్ని మీరు వచ్చి మా జాగాలో ఏంది ఉండేది అది ఇది అని మాట్లాడి గలీజ్ మాటలంతా దుర్భాషలాడి, గలీజ్ మాటలు అంటే ఆడవాళ్ళు వేరే విధంగా మాట్లాడతారు కదా, ఆ విధంగా అంతా మాట్లాడి బొట్టుతాడు అంతా పెరికేసుకున్నారు. మా బొట్టు అంతా పెరికేసి మా ఆయన్ని కొట్టేసి మా ఆయనకి ఒళ్ళంతా గాయాలు, మెడ మీద ఒళ్ళంతా గాయాలు. మా మమ్మల్ని కొడతా అన్నారని మా పిల్లోళ్ళు పరిగెత్తి వచ్చే లోపల వాళ్ళ కొడుకులు ఇద్దరు, వాళ్ళ కూతురు, ఆమె నలుగురు చేరి కొట్టినారు. తర్వాత నా చిన్న కొడుకు నా పెద్ద కొడుకు ఇద్దరు వచ్చే లోపల నా పెద్ద కొడుకుని షీట్తో ఇంటికి వేసి పెంకులతో పట్టి కొట్టేసి రక్తాలు గాయాలు, మా చెల్లెల్ని కొట్టేసినారు. వరుసగా అందరినీ మా పని చేసే పాపను కూడా కొట్టేసి ముళ్ళు లెక్క తోసేసి మొత్తం రక్తాలు. ఆ అబ్బాయికి ఎనిమిది కుట్లు తొమ్మిది కుట్లు పడింది మా చిన్న కొడుక్కి. మా పెద్ద కొడుక్కి చెవు దగ్గర అంతా కోసేసినారు, వెనకాలంతా తగిలింది.
మెడకాడంతా.
సార్ రెండు సుమోలు వచ్చినారు సార్.
రెండు సుమోల్లో వచ్చినారు. వేరే వాళ్ళు ఎవరెవరో పిల్లోళ్ళంతా, వాళ్ళకి సపోర్ట్ వచ్చే వాళ్ళంతా అందరూ వచ్చి, నేను అప్పుడే ఇంటికి పోయినాను వంట చేద్దామని.
ఇంటికి దూరం
అంత పిన్ని మా ఆయన ఒకడే ఉన్నాడని చెప్పి వేసుకొని మా ఆయన్ని నా చిన్న కొడుకుని ఇద్దరిని బాగా కొట్టేసినారు. పరిగెత్తి వచ్చే లోపల వంద మందిని ఇరవై మందికి పైన ఉంటారు వాళ్ళు. అందరూ వచ్చి మా మీదకి వచ్చినారు. మేము మా వాళ్ళు ఎవరు రాలేకపోయేసరికి మా వాళ్ళు మేము ఉండేది నలుగురుము, మా పిల్లోళ్ళు అంతే వచ్చారు. తాలిబొట్టు పెరికేసి పొద్దునే పెరికేసినారు. తాలిబొట్టు పొద్దునే పెరికేసినారు. అడిగితే నేను ఇచ్చేలేదు, మీ వల్ల ఆయన చేసుకోండి అనేది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ జాగా ఆయన రెడ్డి అన్న చెప్పినాడు, మా మీరు కట్టుకోండి అని చెప్పినారు ఆవుల్ని. కాకపోతే ఇది మాదిని దౌర్జన్యం చేస్తా ఉందామె. మమ్మల్ని దౌర్జన్యంగానే వచ్చి కొట్టినారు.
జాగ అయితే ఆయమ్మది కాదు.
జాగా అయితే ఆమెది కాదు.
ఉమ్.
ఆడోళ్ళని కూడా చూడకుండా వద్దులేండి, చీర ఒళ్ళు అంతా విప్పేసి కొట్టినారు సార్.
ఆడోళ్ళు మగ
అందరూ కూడా చూసినారు. ఆ వీధులు ఎవరినైనా కూడా విచారించండి, అందరూ చెప్తారు.
పోలీసులకు కంప్లైంట్ చేశారమ్మా?
పోలీసులు కూడా కంప్లైంట్ పొద్దున వచ్చినాము, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు సరే మీరు పోండి మేము మాట్లాడతాము అని అన్నారు. మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ వచ్చి మమ్మల్ని కొట్టినారు రెండోసారి. ఆ జాగా పేపర్లు కూడా జిరాక్స్లు ఉన్నాయి, వేరే వాళ్ళ పైన ఉండేది. ఆ జిరాక్స్లు కూడా చూడండి, ఇవన్నీ కూడా వెరిఫై చేయండి, చూడండి, అన్నీ చూసి మా క్యాస్ట్కు మాకు న్యాయం చేయండి.
చూపియా.
మేమేం అంత లో క్యాస్టా, మా క్యాస్ట్ ఏం అంత హీనమా, మమ్మల్ని మాకు న్యాయం చేయండి.
చూపించు.
ఉమ్.
మాట్లాడు.
ఉమ్. సార్ అనవసరంగా వచ్చి ఇరవై మంది మమ్మల్ని ఇంట్లో దూరుకుంటున్నారు సార్ ఎవరు లేనప్పుడు. ఉమ్. నాకు బీపీ షుగర్ ఉంది, ఏమి నేను ఏం చేయలేకుండా పోయినాను. అందరూ చేరి కొట్టినారు నన్ను. మా అబ్బాయిల్ని, మా భార్యల్ని, మా మర్దండ్లని అందరూ చేరి కొట్టినారు.
Audio Jungle.